హలో అండి, welcome to Anvila's kitchen. ఈరోజు వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండేలా పండుమిరపకాయ పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. ఈ సీజన్లో పండుమిరపకాయలు ఎక్కువగా ఉంటాయి. నేను చెప్పే కొలతలతో గనక పచ్చడి చేశారంటే కొత్తగా పచ్చడి చేసే వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ పండుమిరపకాయ పచ్చడి వేడివేడి అన్నంలో తిన్నారంటే సూపర్గా ఉంటుంది. ఈ పచ్చడి చేయడం కోసం నేను హాఫ్ కేజీ పండుమిరపకాయలను తీసుకున్నాను. పచ్చడి చేయడానికి ఫ్రెష్గా గట్టిగా ఉన్న కాయలు తీసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవచ్చు. ముందుగా ఈ మిరపకాయలను వాటర్లో వేసి కడగాలి. వీటిని తొడిమలతో పాటే కడగండి. ముందే తొడిమలు తీసేస్తే కాయ లోపలికి వాటర్ పోతాయి. ఇలా మిరపకాయలని రబ్ చేస్తూ కడగండి. ఈ విధంగా అన్నింటినీ కడిగాక వీటిని తడి ఆరేలా ఒక క్లాత్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడి కోసం 100 గ్రాముల చింతపండును తీసుకోండి. ఈ చింతపండులో నారలు, గింజలు లాంటివి ఏమైనా ఉంటే తీసేసి క్లీన్ చేసుకోవాలి. చింతపండును క్లీన్ చేసి పక్కన పెట్టండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి దానిలో 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు వేసి లో ఫ్లేమ్లో వేయించాలి. ఇవి సరిగ్గా వేగకున్నా లేదా ఎక్కువగా వేగినా కూడా పచ్చడి చేదుగా ఉంటుంది. ఇవి మంచి అరోమా వస్తున్నప్పుడు తీసేయండి. ఇవి వేగాక వీటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి, లేదంటే ఆ వేడికి మాడిపోతాయి. ఒక 3-4 అవర్స్ తర్వాత ఈ కాయలకున్న తడి అంతా పోయాక మాత్రమే వీటి తొడిమెలు తీసేయండి. ఇప్పుడు ఈ మిర్చిని కట్ చేసుకోవాలి. పచ్చడి కోసం 100 గ్రాముల ఉప్పును తీసుకోవాలి. ఒక మిక్సీ జార్లో మనం వేయించుకున్న మెంతులు, జీలకర్ర, ఆవాలను వేసుకోవాలి. వీటిని మెత్తగా పౌడర్ చేసుకోండి. ఈ పొడిని ఒక బౌల్లోకి తీసుకోండి. అదే మిక్సీ జార్లో కట్ చేసుకున్న పండు మిరపకాయ ముక్కల్ని సరిపడాన్ని వేసుకోవాలి. వీటిని బాగా మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి. మీకు కావాలంటే మెత్తగా కూడా చేసుకోవచ్చు. నేను ఈ విధంగా కొంచెం బరకగా చేసుకున్నాను. ఈ పేస్టును ఒక బౌల్లోకి తీసుకోవాలి. మళ్ళీ ఇదే మిక్సీ జార్లో మిగిలిన పండుమిర్చి ముక్కలు, చింతపండు, 20 వెల్లుల్లి రెబ్బలు వేసి గ్రైండ్ చేయాలి. దీనిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ గ్రైండ్ చేయడం వల్ల చింతపండు మెత్తగా అవుతుంది. చూడండి, చింతపండు ఎలా మెత్తగా అయిందో. దీనిని కూడా అదే బౌల్లోకి వేసుకోండి. ఇప్పుడు దీనిలో ముందుగా గ్రైండ్ చేసుకున్న మెంతులు, జీలకర్ర, ఆవాల పొడి వేసుకోవాలి. ఉప్పు వేసుకోండి. వీటన్నింటినీ కలిసేలా బాగా కలుపుకోవాలి. మీరు రాక్ సాల్ట్ అయినా పొడి చేసి వేసుకోవచ్చు. అంతా కలిపాక దీనిని ఒక గ్లాస్ జార్లోకి తీసుకోవాలి.
దీనిపై మూత పెట్టి 2 డేస్ పక్కన పెట్టండి. 2 డేస్ తర్వాత ఈ పచ్చడిలో ఉప్పు కలిసిందో లేదో ఒకసారి చెక్ చేయండి. సాల్ట్ తక్కువగా అనిపిస్తే వేసుకోండి. ఈ పచ్చడిని మొత్తం ఒకేసారి అయినా తాలింపు పెట్టుకోవచ్చు, లేదా మనకు కావలసినంత పచ్చడిని మాత్రమే తాలింపు పెట్టుకోవచ్చు. నేను కొద్దిగా పచ్చడిని మాత్రమే తాలింపు వేస్తున్నాను. మిగిలిన దాన్ని మూత పెట్టి స్టోర్ చేసుకోండి. ఇలా స్టోర్ చేసుకున్నా కూడా పచ్చడి 1 ఇయర్ పాటు ఉంటుంది. నేను సగం పచ్చడిని తాలింపు వేస్తున్నాను. తాలింపు కోసం ఒక ప్యాన్లో 60 ml oil వేసుకోవాలి. హాఫ్ కేజీ పచ్చడికి 125 ml oil వేసుకోండి. పచ్చడి తాలింపు కోసం నువ్వుల నూనె లేదా పల్లి నూనెను మాత్రమే వేసుకోవాలి. నూనె బాగా వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపపప్పు వేసి ఫ్రై చేయాలి. ఇవి వేగాక దీనిలో 2 ఎండుమిర్చి, 3 రెమ్మల కరివేపాకు వేసుకొని ఫ్రై చేయాలి. దీనిలోనే 10 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేశాక స్టవ్ ఆఫ్ చేయండి. ఈ వెల్లుల్లిపాయలు ఆ నూనె వేడికే కొద్దిగా వేగుతాయి. దీనిలో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవచ్చు. తాలింపులో మీకు నచ్చినవి మాత్రమే వేసుకోండి. ఈ తాలింపు పూర్తిగా చల్లారాక దీనిలోనే పచ్చడిని వేసి కలపండి. ఇప్పుడు ఆయిల్ ఎక్కువగా అనిపించినా మొత్తం కలిపాక తగ్గుతుంది. ఈ పచ్చడిని తాలింపు పెట్టాక అయినా స్టోర్ చేసుకోవచ్చు. 2-3 డేస్ తర్వాత టేస్ట్ చూసి ఉప్పు తక్కువగా అనిపిస్తే ఉప్పు వేసుకోండి. పచ్చడిలో ఉప్పు నూనె కరెక్ట్గా ఉండాలి, లేదంటే పచ్చడి బూజు పడుతుంది. ఈ పచ్చడిని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. పచ్చడిని ఎప్పుడు తీసినా తడి తగలకుండా చూడండి. ఈ విధంగా పచ్చడిని పర్ఫెక్ట్ కొలతలతో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please like, share, comment and subscribe.